హాయ్ అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను వీల్ చైర్ నుంచి బెడ్ మీదకి, బెడ్ మీద నుంచి వీల్ చైర్కి ఎలా షిఫ్ట్ అవ్వాలనేది వీడియో చూపించబోతున్నాను. ఎందుకంటే మీలో ఒకరు ఇది అడిగారు, సో మీకోసం వీడియో చేయబోతున్నాను. మీరు చివరి వరకు చూసినట్లయితే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాము. అయితే యాక్చువల్గా మనము ఏంటంటే వీల్ చైర్లో ఉన్నాను కదా, ఈ వీల్ చైర్ నుంచి బెడ్ మీదకి ఇంత ముందుకు ఎట్లా ఉండేదంటే అన్నవాళ్ళు కానీ, ఇంకా ఫ్రెండ్స్ కానీ, ఇంకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ హెల్ప్ చేయంటే వచ్చి వాళ్ళు నన్ను అమాంతం లేబట్టి బెడ్ మీద కూర్చోబెట్టేవాళ్ళు. ఇంకా బెడ్ మీద నుంచి లేబట్టి నన్ను వీల్ చైర్లో కూర్చోబెట్టేవాళ్ళు. అట్లా అయితే రోజు ఇబ్బందిగా మారింది అది. ఇంకా రోజు రావాలంటే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందిగా మారి, అయితే దీన్ని ఏదో ఒక ప్లాన్ చేయాలనే ఉద్దేశంతో మమ్మీకి కూడా రిస్క్ లేకుండా ఒక ప్లాన్ ఆలోచన వచ్చింది. అది ఎట్లా అనేది ఇప్పుడు నేను చూపిస్తాను, మీరు చూడండి. చూడండి, ఇలా కాల్ తీసి ఇలా కాల్ తీసి ఇది ఓపెన్ చేయండి, ఇది ఓపెన్ చేయండి. తర్వాత ఇలా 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 మమ్మీ ఈ కాలు పైకి అనేస్తుంది, ఈ కాలు ఇలా పైకి అనేస్తుంది. రెండు కాళ్ళు కూడా పైకి అన్న తర్వాత ఇంకా ఇలా ముందుకు నెట్టేస్తుంది. నెట్టేసినాక కొంచెం సపోర్ట్ ఇస్తుంది, ఇలా సపోర్ట్ ఇస్తుంది. ఇంత ముందుకైతే బాగా ఎక్కువ సపోర్ట్ చేసేది, అంటే బాగా బలంగా లేపవలసి వచ్చేది. ఇప్పుడు ఇట్లా ఈ ఆలోచనతోని మనం ఆలోచన విధానం మార్చుకొని మనకు కంఫర్టబుల్గా ఎట్లయితే బాగుంటుందని మనం ఇట్లా చేసుకున్నాం అనుకో, కొంచెం ఈజీ అవుతుంది. ఇది ప్రతి ఒక్క ప్రతి ఒక్క దివ్యాంగుడు అంటే మస్కులర్ డిస్టర్బ్ పర్సన్ కానీ, కండర క్షీణత బాధితుడు కానీ, ఇంకా వెన్నుముక బాధితుడు కానీ, తీవ్ర వైకల్యం కలిగిన బాధితుడు కానీ, వీల్ చైర్ వాడే ప్రతి ఒక్క పర్సన్ కూడా ఇంకో ఇట్లా అలవాటు చేసుకుంటే ఈజీ మెథడ్ లాగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, వీల్ చైర్ నుంచి బెడ్ మీదకి ఎలా వచ్చానో, ఇప్పుడు నేను బెడ్ మీద నుంచి వీల్ చైర్కి ఎలా పోతున్నా అనేది కూడా చూడొచ్చు.
ఇలా ఈజీగా ఇట్లా చిన్నపిల్లలు కూడా సపోర్ట్ చేస్తే మనము హెల్ప్ తీసుకొని వీల్ చైర్ దిగొచ్చు. అంతకుముందుకైతే అమాంతము పుష్ చేయాలి, లెఫ్ట్ లిఫ్ట్ చేయాలి, మంచం మీద కూర్చోబెట్టాలి, బెడ్ మీద కూర్చోబెట్టాలి అంటే చాలా ఇబ్బందిగా ఉండేది. రోజు వచ్చే వాళ్ళు కూడా అటు సైడ్ పోతే పని చెప్తాడనే ఉద్దేశంతో కూడా రావడం బంద్ చేసారు. బంద్ చేయడంతో మనకు ఒక ఆలోచన పుట్టింది. అందులో భాగంగానే ఇలా ఆలోచన చేసి బెడ్ మీదకి ఎలా షిఫ్ట్ అవ్వాలి, ఎలా వీల్ చైర్లకు రావాలనేది ఇలా ప్రయత్నం చేసాము. అలాగే ఒకవేళ స్టూల్ మీద అంటే ఇలాంటి ప్లాస్టిక్ చైర్ మీద కూడా కూర్చోవాలంటే ఎలా కూర్చోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసేసి ఇలా ఇప్పుడు ఈ చైర్ ఉంది కదా, ప్లాస్టిక్ చైర్, ఇలా పట్టుకొని తర్వాత ఇలా సపోర్ట్ ఇస్తే కొంచెం మనం ముందుకు ఇలా జరిగేసి చేయగలుగుతా అనుకున్న వాళ్ళు మాత్రమే, అంటే కొంచెం మీకు మూమెంట్ ఉండి ఇలా చేయగలుగుతా అని ఒకవేళ ఈ స్టూల్ మీదకి అంటే ఈ ప్లాస్టిక్ చైర్ మీదకి రాగలుగుతా అనుకుంటే సేమ్ యాజ్ టీజ్గా ఇలా ఇంకో మమ్మీ కొంచెం పుషప్ ఇస్తుంది, ఇస్తే ఇలా ఇలా ముందుకు రావచ్చు, ఇలా ముందుకు రావచ్చు. ఈజీ. అంటే మనం కొంచెం టెక్నిక్ ఉపయోగించి వాడితే కనుక మనమే కొంచెం మమ్మీకి సపోర్టు తగ్గించడం కూడా అవుతుంది. ఇంకా కంటిన్యూషన్. అయితే ఈ స్టూల్ మీద మీరు కూర్చున్నంతసేపు కూర్చొని ఈ ప్లాస్టిక్ చైర్ మీద తర్వాత మీ పనులు ఏదన్నా చేసుకున్న తర్వాత ఇంకోటి ఇంకోటి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇటాలియన్ బాత్రూమ్ ఉందనుకోండి, ఈ స్టూల్ మీద పోయిన తర్వాత ఈ పక్కనే ఇటాలియన్ బాత్రూమ్ ఉందనుకోండి, మీకు కొను మీరు ఒకవేళ పోగలిగితే ఇటాలియన్ బాత్రూమ్ పక్కన దాని మీదకి వెళ్ళగలిగితే కూడా దాని మీదకి వెళ్ళొచ్చు. వెళ్ళొచ్చిన తర్వాత వాష్రూమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా ఈ ప్లాస్టిక్ చైర్ మీదకి వచ్చేసి అయిపోయిన తర్వాత ఇంకా మెల్లగా ఇలా ఇలా వీల్ చైరు మెల్లగా ఇంగో ఇలా స్లోగా మీరు వీల్ చైర్ వీల్ చైర్లోకి ఇలా వీల్ చైర్లోకి ఇలా వీల్ చైర్లోకి మెల్లగా వెళ్ళగలిగి స్లోగా ఇలా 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 వచ్చేస్తే ఈజీగా ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్ చూశారు కదా, ఇట్లా మనము చాలా ఈజీగా మూవ్ అవ్వచ్చు, తీసుకోవచ్చు సపోర్టు. ఇంకా వీల్ చైర్ వాడడం ఎట్లా, వీల్ చైరు ఎలా వాడుతున్నాము, ఇంకా బెడ్ మీదకి ఎలా పోతున్నాము చూస్తున్నారు కదా. ఇంకా మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుస్తాను friends. Bye bye, thank you.